శీతాకాలం వచ్చినాక ఏదో పీకేస్తాను పొడి చేస్తాను అన్నాను, కానీ ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. హా, ఒక ఐడియా. అరకు ట్రైబల్ కల్చర్ వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు కదా, మనము ఆ వీడియోస్ చేసి వాళ్ళ ఎదిగి. ఇంత మంచి ఆలోచన ఈ బుర్రకి ఇప్పుడు తట్టిందేటి? మట్టి బుర్ర.
అమ్మయ్య, ఇన్నాళ్ళకి ఎయిటీస్ నుంచి మరో సరికొత్త వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
హాయ్ రాము గారు.
మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ బాగానే ఉన్నాం, బాగానే ఉన్నాం. మీరు బాగుంటే అదే మాకు చాలు.
ఈ కొండలు కూడా అద్భుతంగా కనిపిస్తున్నాయి రాజు, నవ్వడం కాదు కానీ.
చాలా బాగున్నాయి కదా పెద్ద పెద్ద కొండలు.
ఇప్పుడు బంటిగాడికి ఫోన్ చేసి పిలుద్దాం, ఈ ఐడియా గురించి ముందు చెప్దాం. అసలు ఏమనుకుంటాడో ఏంటో.
వీడు ఫోన్ చేస్తున్నాడేంటి? హలో
హలో బంటి, ఎక్కడున్నావురా?
ఇంకెక్కడుంటాను, ఇంట్లో కూర్చొని ఎయిటీస్ వీడియోస్ చూసుకుంటున్నా.
బంటి, నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
నన్నెప్పుడు నాకు ఇష్టమైన పని చెయ్యనివ్వవు కదరా. సర్లే, అదేంటో చెప్పు, వింటాను.
అది కాదురా బంటి, అది ఫోన్లో చెప్పేది కాదు, ఒకసారి రావచ్చు కదా.
ఆ సరే వస్తాను. అమ్మా బయటికి వెళ్ళొస్తాను.
ఆ హాయ్ రా బంటి, ఎలా ఉన్నావు?
చూడండి దొంగ నా కొడుకు, నా హ్యాపీనెస్ అంతా దొబ్బేసి హాయ్ రా బంటి అంటున్నాడు. హాయ్ రా, బానే ఉన్నాను. ఏంటి కలుద్దామని పిలిచావు?
ఏం లేదురా బంటి, చిన్న ఐడియా తట్టింది, నీకు చెప్తే ఏమంటాడా అని పిలిచానంతే.
ఓహో, నీ ఐడియా చెప్తే వినేలా కనిపిస్తున్నానా? చెక్క నా మూమెంట్ అంతా పాడు చేశా.
అరే కోప్పడకు బంటి, నువ్వు ఎయిటీస్ వీడియోస్ చూస్తావు కదా.
ఏ ఆ వీడియోస్ మధ్యలో ఎందుకు? ఆ వీడియోస్ చూస్తుంటే కదా తమరు నన్ను డిస్టర్బ్ చేశారు. సోదంతా ఆపి ముందెందుకు పిలిచావు చెప్పరా?
బంటి, నేను కూడా వాళ్ళలాగా మంచి మంచి వీడియోస్ చేసి వాళ్ళలాగే డెవలప్ అవ్వాలనుకుంటున్నాను రా. మరి నువ్వేమంటావు?
బొంగ అంటాన్రా, నువ్వు నీ ఊహలు మడిచి జేబులో పెట్టుకో.
అదేంట్రా బంటి, నువ్వు కూడా అలాగంటున్నావు? నేను చెయ్యలేనా ఏంటి?
అబ్బో, నువ్వు చాలా గట్టి టాలెంట్ వాడి మరి చేసేస్తాడంట.
అట్లాగని అంటా ఉండ్రా, అంటా ఉండు. రేపటి రోజున నేను ఒక ఏటీసీ, ఒక వాసం ధ్రువ, ఒక లైట్ థాట్స్ వీళ్ళ స్థానానికి వెళ్తే అప్పుడు నువ్వే పరిగెత్తుకొస్తావు.
ఇప్పుడు గనుక ఈ సోది చెప్పడం ఆపలేదనుకో, నేనే నిన్ను పీకి పిసికి చంపేస్తా.
అరే బంటి, ఎందుకు అలా అంటావు? ఏదో మాటలు వందా అంటాం, అవి జరుగుతాయా ఏంటి? పదా, ఎక్కడైనా అమ్మాయి ఉంటే దాని లైన్ వేసుకుందాం.